Om Sairam. Hi friends, అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, మీరందరూ కూడా బాగుండాలి అని, అందరికీ కూడా బాబా బ్లెస్సింగ్స్ ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఈ రోజు రీడింగ్ వచ్చేసి మీ పార్ట్నర్ ఎప్పుడు కూడా తన సైడ్ నుంచి ఆలోచించుకుంటారు, సెల్ఫిష్ పర్సన్ అంటే తన గురించి ఆలోచించుకుంటారు. ఒక్కసారైనా మీ సైడ్ నుంచి ఆలోచించారా? అసలు ఆలోచిస్తారా ఫ్యూచర్లో అయినా? సో మీ బాధ, పెయిన్ అనేది మీ పార్ట్నర్కి అర్థమవుతుందా? దీనికి సంబంధించిన రీడింగ్ అనేది చూద్దాము. సో నా వీడియోలోకి వెళ్ళే ముందు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. అప్పుడే నేను చేసే న్యూ వీడియోస్ ఒక నోటిఫికేషన్ అనేది వస్తుంది. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలంటే కనుక స్క్రీన్ మీద ఉన్న వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ మెసేజ్ అనేది చేయండి, కాల్స్ మాత్రం చేయకండి. అండ్ రీడింగ్ అనేది ఛార్జబుల్. ఇంట్రెస్ట్ అండ్ నమ్మకం ఉన్న వాళ్ళు మాత్రమే కాంటాక్ట్ అనేది అవ్వండి. సో రీడింగ్లోకి వెళ్దాము. షఫ్లింగ్ చేసే టైంలో ఒకసారి డీప్ బ్రీత్ తీసుకోండి. మీ నేమ్స్ అండ్ మీ పార్ట్నర్ నేమ్స్ అనేవి తలుచుకోండి. ఇంటి పేర్లు ఉంటే ఇంటి పేర్ల సహా, డేట్ ఆఫ్ బర్త్ ఉంటే డేట్ ఆఫ్ బర్త్తో సహా తలుచుకోండి. అప్పుడే ఎనర్జీస్ అనేవి యాక్యురేట్గా కనెక్ట్ అవుతాయి. అండ్ ఇది ఒక జనరల్ రీడింగ్, ఎవరి పర్సనల్ రీడింగ్ నేను ఇక్కడ తీయట్లేదు. ఎవరి ఎనర్జీస్ ఏ అయితే సిక్స్టీ టు సెవెంటీ పర్సెంటేజ్లో మీ లైఫ్లో జరిగినట్టు ఈ రీడింగ్లో ఉంటే కనుక మీ ఎనర్జీస్ అనేవి యాక్యురేట్గా కనెక్ట్ అయినట్టు. సో దాన్ని దృష్టిలో పెట్టుకోండి. చూద్దాం, మీ మనసులో ఉన్న వ్యక్తి ఎవరైతే ఉన్నారో మీ పార్ట్నరు ఎప్పుడు తన సైడ్ నుంచి ఆలోచించుకుంటారా? ఒక్కసారి కూడా మీ సైడ్ నుంచి అసలు ఆలోచించరా? మీరు పడే బాధ కానీ, పెయిన్ కానీ, మీరు వాళ్ళ కోసం ఆరాటపడే ఆరాటం కానీ వాళ్ళకి అర్థమవుతుందా లేదా? Eight of Wands, the Magician, Three of Wands, Knight of Pentacles, the Emperor, Eight of Pentacles, Three of Cups, Judgment, The Star. Only YouTube terms and condition దృష్ట్యా మాత్రమే నేను కొన్ని వీడియోస్ని న్యూడ్ వీడియోస్ న్యూడ్ కార్డ్స్ ఉన్నాయి, వాటిని కవర్ చేస్తున్నా. The Moon, Queen of Swords, the Devil, the Hermit, the Death, Six of Pentacles. So me పార్టనర్ ఏంటంటే ఎప్పుడు తన గురించే సెల్ఫిష్గా ఆలోచిస్తారా, మీ సైడ్ నుంచి ఆలోచించారా? ఒక్కసారైనా మీ గురించి ఆలోచించి తను మిమ్మల్ని అర్థం చేసుకోరా? మీరు కూడా అదే వెయిట్ చేస్తున్నారు, ఎప్పుడు తన సెల్ఫిష్ కోసము, తన స్వార్థం కోసం, తనే హ్యాపీగా ఉండాలి అని చెప్పి ఎప్పుడు ఆలోచించుకుంటూ ఉంటారు. సో నేను పడే బాధ కానీ, ఆ పెయిన్ కానీ, నేను వాళ్ళ కోసం చేసినవి కానీ ఎప్పుడు గుర్తించుకోరా అన్న ఫీలింగ్ మీకు ఎప్పుడూ ఉంటుంది. సో డెఫినెట్గా ఎందుకు అలా ఉన్నారు అంటే మీ పార్ట్నరు మెయిన్ వచ్చేసి మీ పార్ట్నర్ డామినేటింగ్ పర్సన్ అండ్ ఎక్కువ అండ్ యాటిట్యూడ్ ఉన్న పర్సన్ కూడా. సో ఏంటంటే మీ పార్ట్నర్కి ఎప్పుడు కూడా love మాత్రమే కావాలి. ఎప్పుడు మేము మీ నుంచి ప్రేమ మాత్రమే మీ పార్ట్నర్ మీ పార్ట్నర్కి కోరుకుంటూ ఉంటారు. అండ్ మీ పార్ట్నర్ అని మీరు ఈ relatiobship అనేది కంపల్సరీ ఏదో మీ పార్ట్నర్ ప్రపోజ్ చేయడం వల్ల మీరు ఆ రిలేషన్లోకి వెళ్ళడమో, లేకపోతే మీ పార్ట్నర్కి మీరు వాళ్ళ అంటే అట్రాక్ట్ అయ్యి వెళ్ళలేదన్నమాట. హండ్రెడ్ పర్సెంట్ ఒకళ్ళనిొకరు ఒకరినొకరు కావాలనుకునే వెళ్ళారు. సో మీ పార్ట్నర్ మీ లైఫ్లో కానివ్వండి, మీరు మీ పార్ట్నర్ లైఫ్లో కానివ్వండి, అంటే మీరు వాళ్ళు ఎమ్మట పడడమో లేకపోతే వాళ్ళు మీ ఎమ్మట పడడమో ఇలాంటివి సిచ్యువేషన్ వల్ల అయితే రాలేదన్నమాట. ఒకరినొకరు ఇష్టపడే వచ్చారు. మీ పా కాకపోతే ఏంటంటే మీ ఇద్దరిది ఎలాంటి నేచర్ అంటే మీరు డామినేటింగ్ చేసే నేచరే, కోపం అంటే మీ partner aggressive and short temper ఉన్న పర్సన్, అంటే ఫైర్ ఎలిమెంట్కి సంబంధించిన పర్సన్, అంటే మీరు కూడా ఎయిర్ ఎలిమెంట్కి సంబంధించిన పర్సన్. గాలి అని నిప్పు రాసుకుంటే ఏమవుతుంది, అట్లాంటి పర్సన్స్ అనమాట ఇద్దరు కూడా. బట్ ఏంటంటే ఇద్దరు అట్రాక్ట్ అయ్యారంటే దానికి ఎంతో కొంత రీజన్ లేకుండా మన లైఫ్లో ఎవరు వచ్చినా కూడా అది ఫర్ సపోజ్ మనము ట్రైన్ జర్నీ చేస్తూ ఉంటాం. ట్రైన్ జర్నీలో అన్ఎక్స్పెక్టెడ్గా కొంతమందితో మనం మాట్లాడుతూ ఉంటాము, లేకుంటే కొంతమందితో కొంచెం ఎక్కువ అటాచ్మెంట్ ఉంటుంది. ట్రైన్ జర్నీ అంటే మనం మహా అయితే ఒక సిక్స్ టు సెవెన్ అవర్స్ ఉంటుంది, మహా అయితే ఒక టెన్ అవర్స్ ఉంటుంది. అయినా కూడా వాళ్ళతో కొంతమందితో ఎక్కువ అటాచ్మెంట్ ఉంటుంది. అలా ఉంది అంటే కనుక డెఫినెట్గా ఈవెన్ ఆ టెన్ అవర్స్లో వాళ్ళు మనకు పరిచయం అయినా, మళ్ళీ తర్వాత మనం పరిచయం కాకపోయినా, వాళ్ళు మన లైఫ్ మన లైఫ్లోకి రాకపోయినా, వాళ్ళతో కూడా మన లైఫ్లో ఎంతో కొంత ఆ రుణం ఉంది కాబట్టి, అంటే మన లైఫ్లో ఏం రాసున్నా కూడా వాళ్ళు మన లైఫ్లోకి రావాలి, మన డెస్టినీలోకి రావాలి కాబట్టే వస్తారు. సో అలానే మీ పార్ట్నరు మీ లైఫ్లోకి రావడానికి కూడా రీజన్ అదే అనమాట. ఇద్దరు ఫైర్ ఎలిమెంట్స్. సో మీరు తగ్గే పర్సన్ కాదు, మీ పార్ట్నరు తగ్గే పర్సన్ కాదు. ఎందుకంటే ఒకరినొకరు డామినేటింగ్ చేసుకోవడం ఎక్కువ అనమాట. నాకెందుకు ఇంపార్టెన్స్ ఇవ్వరు అని చెప్పి మీరు, నాకెందుకు ఇంపార్టెన్స్ ఇవ్వరని వాళ్ళు ఇద్దరు సేమ్ ఈ ప్రాబ్లమ్. మీరేంటంటే నా సైడ్ నుంచి ఆలోచించాలని మీరు అనుకుంటా ఉంటారు, వాళ్ళు ఏమనుకుంటారు నా సైడ్ నుంచి ఎందుకు ఆలోచించారు, ఎప్పుడు వాళ్ళ సైడ్ నుంచి ఎందుకు ఆలోచించుకుంటారని వాళ్ళు అనుకుంటారు. సేమ్ ఓన్లీ దీనివల్ల మాత్రమే మీ ఇద్దరికి గొడవలు అవుతూ ఉంటాయి. అండ్ ఇంకొక విషయం ఏంటంటే మీరు కూడా ఏంటంటే సాఫ్ట్గా ఉండి వాళ్ళని మంచిగా చెప్పుకుందాం. ఎందుకంటే మీ పార్ట్నరు ప్రేమతో మీరు వాళ్ళకి ఎంత ప్రేమ చూపిస్తే వాళ్ళ సైడ్ నుంచి అంత ఎక్కువ ప్రేమ మీకు రిటర్న్ వస్తూ ఉంటుంది. మీరు ఏదైనా కూడా ప్రేమతో చెప్పండి, డెఫినెట్గా వింటారు. బట్ మనం ఏంటంటే వాళ్ళు ఏమైనా చేస్తే దాన్ని పాయింట్అవుట్ చేయడము, గుచ్చి గుచ్చి మాట్లాడడము, వాళ్ళు బాధపడేలాగా హర్ట్ అయ్యే విధంగా మాట్లాడడం. జస్ట్ వాళ్ళకున్న ఏంటంటే వాళ్ళకి షార్ట్ టెంపర్ అండ్ అగ్రెసివ్నెస్ ఉంది కాబట్టి దాన్ని ఏంటంటే ఎప్పుడు మనం టచ్ చేస్తూ ఉంటాం అనమాట, దాన్ని పెంచుతూ ఉంటాం, బీపీ లెవెల్స్ పెరుగుతా ఉన్నట్టుగా పెంచుతూ ఉంటాం అనమాట. మీరు చేయాల్సింది ఏంటంటే, అంటే అఫ్కోర్స్ అది మెంటాలిటీ, మీ మెంటాలిటీ కూడా అలాంటి మెంటాలిటీ కాబట్టి అందుకు మీరు చేస్తున్నారు తప్ప, బట్ మీ ఇద్దరి మధ్య ఒక థర్డ్ పర్సన్ వల్ల కూడా మెయిన్ రీజన్ వచ్చేసి మీ ఇద్దరు నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో కానీ నెగిటివ్ అంటే మీ ఇద్దరు ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్లో ఉండని మెయిన్ రీజన్ వచ్చి ఒక థర్డ్ పర్సన్ అనమాట. వాళ్ళ వల్ల. ఎందుకంటే మీ ఇద్దరు డామినేటింగ్ ఎంత అవసరమో నాది అంటే నాది అన్న ఫీలింగ్ కూడా ఎక్కువ ఉంటుంది అనమాట. అంటే మీరు మీ పార్ట్నర్ని వీళ్ళు నా వాళ్ళు నాకు మాత్రమే అని మీరెంత ఫీల్ అవుతూ ఉంటారో మీ పార్ట్నర్ కూడా మీ విషయంలో అంతే ఫీల్ అవుతుంటారు. మీ ఇద్దరి మధ్య ఎవరే సైడ్ నుంచి అయితే థర్డ్ పర్సన్ వచ్చారో, థర్డ్ పార్టీ ఉన్నారో వాళ్ళ వల్లే మెయిన్ వచ్చేసింది అనమాట ప్రాబ్లం అనేది. సో మీరు మీ ఇద్దరు కలవాలంటే ఆ థర్డ్ పార్టీ ఆ థర్డ్ పర్సన్ పక్క సైడ్ చేసేస్తే మీ ఇద్దరు డెఫినెట్గా మీ ఇద్దరు మళ్ళీ హ్యాపీగా ఉంటారు. అది మీ పార్ట్నర్ విషయంలో అయినా మీ విషయంలో అయినా. సో ఎప్పుడూ కూడా మీ పార్ట్నర్ కూడా మిమ్మల్ని వదిలేసి ఎప్పుడు వదిలిచేసుకున్నామా లేకుంటే యూజ్ చేసేసుకున్నామా, యూజ్ అండ్ త్రో టైప్లో అయితే మీ పార్ట్నర్ అలాంటి నేచర్ కాదు, మీరు కూడా అలాంటి నేచర్ అయితే కాదు. మీరు అనుకుంటున్నారు ఈ రిలేషన్లో మీ పార్ట్నరే వద్దనుకున్నాను కోపపడి వెళ్ళిపోయారు, వాళ్ళ సైడ్ నుంచి మిస్టేక్స్ ఉన్నాయి, వాళ్ళ సైడ్ నుంచి అవి ఉన్నాయి, వీళ్ళ సైడ్ నుంచి నేను మీరు మా పార్ట్నర్ బ్లేమ్ చేయకండి. సో ఏదైనా కూడా మనము ఏదైతే స్టార్టింగ్లో ఏదైతే ఉందో మనము ఎవరైనా కూడా relatiobship వచ్చినప్పుడు మీ పార్ట్నర్ సైడ్ కూడా కొన్ని మిస్టేక్స్ ఉండి ఉంటాయి. వాళ్ళు చెప్పినా కూడా మీరు అంత పట్టించుకోరు. సరే పోనీలే ఇప్పటి నుంచి నాతో మంచిగా ఉంటే చాలులే, మీ వాళ్ళు నచ్చారు కాబట్టి ఆ టైంలో అవి కూడా వాళ్ళ మిస్టేక్స్ కూడా మీకు మంచిగా అనిపించినాయి. బట్ ఇప్పుడు చిన్న మిస్టేక్ కూడా మీరు తట్టుకోలేకపోతున్నారంటే ఇప్పుడు వాళ్ళలో నెగిటివ్నెస్ అనేది చూస్తున్నారు కాబట్టి వాళ్ళు అది తట్టుకోలేకపోతున్నారు మీరు. సో వాళ్ళు దూరంగా ఉండడము, వాళ్ళు బ్లాక్ చేసుకోవడము, నువ్వు మాట్లాడకపోతే పో నాకేం నష్టం లేదు అన్నట్టుగా వాళ్ళు మాట్లాడడము, ఇలాంటివి చేయడం వల్ల ఏంటంటే మీరు ఏంటంటే వాళ్ళకి లేని ఇది నాకెందుకు, సో ఎప్పుడు కూడా ఒక సైడ్ నుంచే ఉండాలి, తప్పు వాళ్ళు చేసినప్పుడు వాళ్ళు కూడా రావాలని అనుకోవాలి కదా. సో వాళ్ళు నన్ను వద్దనుకుంటున్నారంటే నేను మాత్రం ఎంతవరకు నేను వాళ్ళు వెంటబడాలి అన్న విధంగా అయితే మీరు ఆలోచిస్తున్నారు. అంటే మీ ఈగో మైండే మీరు ఎక్కువగా డామినేట్ చేస్తుంది. అండ్ మీ పార్ట్నర్కు మీ గురించి ఆలోచించట్లయితే వాళ్ళు అఫ్కోర్స్ మీరేంత ఆలోచిస్తున్నారు, వాళ్ళు ఇంకెంత ఆలోచిస్తారు. వాళ్ళు అసలు ఫైర్ ఎలిమెంట్కి సంబంధించిన పర్సన్. సో వాళ్ళు ఏంటంటే సో ఎప్పుడు చూసినా వీళ్ళు నన్ను మ్యానిపులేట్ చేయడానికి చూస్తున్నారు అన్న విధంగానేమో వాళ్ళు ఆలోచిస్తున్నారు. అంటే మీరు వాళ్ళని డామినేట్ చేస్తున్నారనేమో వాళ్ళు అనుకుంటున్నారు, వాళ్ళు మిమ్మల్ని డామినేట్ చేస్తున్నారు అనుకుని మీరు అనుకుంటున్నారు. సో ఏంటంటే రీజన్ మీ ఇద్దరు కలిసి మాట్లాడుకుంటే క్లియర్ అవుతాయి అనమాట. అసలు వాళ్ళు నాకు అవకాశం ఇవ్వట్లేదంటే సో వెయిట్ చేయండి. ఓపిక అనేది, పేషెన్స్ అనేది ఉండాలి. మనకి లైఫ్లో హ్యాపీనెస్ వచ్చినప్పుడు ఎంత ఎంజాయ్ చేస్తావు, అబ్బా నా వీళ్ళు రావడం నా అంత ఎంత అదృష్టం అని అనుకున్నప్పుడు ఉన్న హ్యాపీనెస్, పెయిన్ని కూడా తీసుకోవాలి. పెయిన్ని కూడా యాక్సెప్ట్ చేయగలిగితేనే మీరు ముందుకు వెళ్తారు, మళ్ళీ హ్యాపీనెస్ అనేది వస్తుంది. అంతేకాని పెయిన్ వచ్చింది కాబట్టి దాన్ని వదలకుండా పట్టుకుని బాధపడుతూ ఏడుస్తూ కూర్చుకుంటూ తిట్టుకుంటూ కూర్చోవడం వల్ల అది వెళ్ళిపోతుందా? లేదు. సో వీళ్ళకి ఇదే ఇష్టం అనుకుంటా, సో నేనే ఉంటానని చెప్పి అది ఉంటుంది. సో ఎప్పుడు ప్రజెంట్ అయితే మీ పార్ట్నర్ మీ గురించి ఆలోచిస్తున్నారా అంటే చక్కగా వాళ్ళ లైఫ్లో, అండ్ మీ పార్ట్నర్ ఏంటంటే ఎక్కువగా ఆలోచించేసుకుని ఎక్కువగా మైండ్ అంతా అదేంది ఎక్కువగా థింక్ ఓవర్ థింకింగ్ చేసుకుని వాళ్ళ లైఫ్ని డిస్టర్బ్ చేసుకునే మెంటాలిటీ ఉన్న పర్సన్ అయితే కాదు మీ పార్ట్నర్. ఏదైనా వద్దనుకున్నారా సరే పోనీ, వాళ్ళు నాకు దూరంగా ఉంటేనే వాళ్ళు హ్యాపీగా ఉంటే, వాళ్ళు నాతో ఉంటే దూరంగా ఉంటేనే వాళ్ళు హ్యాపీగా ఉంటే ఉండేద్దాం అనుకునే పర్సన్ అనమాట. బట్ వాళ్ళు కూడా ఏంటంటే చక్కగా వాళ్ళ లైఫ్లో ఎంజాయ్ చేస్తున్నారు. వాళ్ళు ఈ పెయిన్ని తీసుకోవట్లేదు, వాళ్ళు రిలీజ్ చేసేసారు. రిలీజ్ చేసేసి let go చేశారు కాబట్టి వాళ్ళ లైఫ్లో హ్యాపీనెస్ వచ్చింది. మీరు రిలీజ్ చేయట్లేదు, సో నాకు కావాలని చెప్పి ఆ పెయిన్నే పట్టుకుంటూ కూర్చున్నారు కాబట్టి మీకు ఆ పెయిన్ అనేది వస్తుంది. ఎప్పుడైతే మీరు అది రిలీజ్ చేసి ఎప్పుడైతే వాళ్ళ లైఫ్లో వాళ్ళు హ్యాపీగా వాళ్ళ జాబ్ పర్పస్ లేకపోతే వాళ్ళ బిజినెస్ ఏదో చూసుకుంటూ వాళ్ళ లైఫ్లో వాళ్ళు బిజీగా ఉన్నారు, చక్కగా వాళ్ళ లైఫ్ని అంటే ఏదో కోల్పోయాను అన్న ఫీలింగ్ అనేది వాళ్ళ లైఫ్లో లేదు. ఎందుకంటే మీరు ఎంతైతే ఇష్టంతో మీ relatiobship వచ్చారో వాళ్ళు కూడా అంతే ఇష్టంతోనే మీ relatiobship వచ్చారు. సో రియలైజేషన్ అనేది వాళ్ళ నుండే కాదు, మీ నుండి వాళ్ళు కూడా కోరుకుంటున్నారు అనమాట. అప్పుడే వాళ్ళు మీరు బ్లాక్ చేయడం లేకపోతే మీరు వేరే సోర్స్ ఆఫ్ సోర్స్ నుంచి వాళ్ళకి కమ్యూనికేట్ అవ్వాలని అయితే వాళ్ళు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. లేదు మీరు వాళ్ళు వస్తేనే నేను మాట్లాడదాము, లేకపోతే లేదు మాట్లాడొద్దు అన్న విధంగా మీరు ఆలోచించారనుకోండి, వాళ్ళ మెంటాలిటీ కూడా అలాంటి మెంటాలిటీ కాబట్టి వాళ్ళు కూడా సో నేను వాళ్ళు మిస్టేక్ ఎవరిదైనా కూడా వస్తే చూద్దాము. సో నేను వద్దనుకున్నాను, వాళ్ళు నన్ను వద్దనుకున్నప్పుడు ఇంక వాళ్ళకి నాకు తేడా ఏముంటది? సో వద్దనుకున్న వాళ్ళతో ఉండడం కన్నా దూరంగా ఉండడమే బెటర్ కదా అన్న విధంగా ఆలోచిస్తున్నారు my persons. So me సైడ్ నుంచి మీ రియలైజేషన్ అనేది డెఫినెట్గా రావాలి. అప్పుడే మీ లైఫ్లో ఫుల్ఫిల్ ఏదైతే మీరు ఇప్పుడు కోరుకుంటున్నారో నా పార్ట్నర్ మళ్ళీ రావాలి, మీ మీద మళ్ళీ ప్రేమగా ఉండాలి అని అనుకుంటున్నారో అదైతే అవుతుంది. సో అనుకుంటున్నారు కానీ మీరు యాక్షన్ తీసుకోవట్లేదు. మేబీ మీ పార్ట్నర్ బ్లాక్ చేసుకుని ఉన్నా, లేకపోతే మీరు బ్లాక్ చేసుకుని ఉన్నా, లేకపోతే మీ పార్ట్నర్ బ్లాక్ చేసుకోకపోయినా సైలెంట్గా ఉన్నా, మీ సైడ్ నుంచి ఎంతవరకు యాక్షన్ తీసుకుంటున్నారు? సో ఎప్పుడూ కూడా మిస్టేక్ ఎవరిదైనా కానీ మనకి కావాలి అని అనుకున్నప్పుడు, ఏ రిలేషన్ అయినా ఏ బాండింగ్ అయినా కావాలని అనుకున్నప్పుడు కొంచెం తగ్గడంలో తప్పే ఉంది. సో డెఫినెట్గా మీరు మీ సైడ్ నుంచి యాక్షన్ తీసుకుని ఈ ప్రాబ్లమ్కి సొల్యూషన్ కూడా మీరు వెతుక్కుంటే కనుక డెఫినెట్గా మీ సైడ్ నుంచి ఏమైనా మిస్టేక్స్ ఉంటే సారీ చెప్పండి. సో ఒకవేళ వాళ్ళ సైడ్ నుంచి మీకు ప్రాబ్లం ఉంటే ఫర్గివ్ చేయండి. సో కొన్ని కావాలంటే కొన్ని వదులుకోక తప్పదు కదా. సో అదనమాట. Impatience, let life is too short to wait, dying to meet you. Communication, I love your voice, I can talk with you day and night. Separation, difficult to cope up with your attitude now. Wish my day starts with your smile, be mine only. Support, I am always with you in your difficult time. Fresh start, I am in love with you, will be my be. Dependence, I am addicted to you, can't stop missing and loving you. Control, you are mine only, be in your limits. So మళ్ళీ ఫ్రెష్గా స్టార్ట్ చేయాలి అంటే కంపల్సరీ మీరు కూడా మీ పార్ట్నర్ డామినేట్ చేస్తున్నారు, వాళ్ళు చెప్పినట్టు ఎందుకు వినాలి, నేనెందుకు ఏం తక్కువ వాళ్ళకన్నా అన్నాంటి ఇలాంటి ఇగో అండ్ యాటిట్యూడ్ అనేది పక్కన పెట్టండి. ఇగో మైండ్ అనేది తీసుకురాకండి. ఓన్లీ love హార్ట్ గురించి, హార్ట్ నుంచి ఆలోచించండి, మనసు నుంచి ఆలోచించండి. మీ పార్ట్నర్ మీకు మీరు ఎంత వాల్యూ ఇస్తున్నారు వాళ్ళకి, అండ్ వాళ్ళ సైడ్ నుండి మిస్టేక్స్ మిస్టేక్స్ వెతుక్కుంటున్నారు, వాళ్ళలో మంచి కూడా ఉంటుంది కదా. సో ఎప్పుడైనా గొడవలు జరిగినప్పుడు ఎక్కువగా వాళ్ళు అంటే జనరల్గా కూడా ఏంటంటే వాళ్ళలో మంచి కన్నా వాళ్ళలో ఉన్న చెడులే చెడే మనం కోపం వచ్చినప్పుడు నువ్వు అది చేసావు, ఇది చేసావు, ఇది చేసావు, ఇదే చెప్తా ఉంటావు. అంటే వాళ్ళలో నెగిటివ్ అనేది పాయింట్అవుట్ చేస్తూ ఉంటావు. సో అదే టైంలో మీరు పాజిటివ్గా వాళ్ళ పాజిటివ్ ఏముంది, వాళ్ళు మీకు ఎలా చూపించారు, మీ ప్రేమగా ఉన్న ఇన్సిడెంట్ ఒక్కటైనా ఉండి ఉంటుంది కదా, మీకు వాళ్ళకి వాల్యూ ఇచ్చిన సిచ్యువేషన్ ఒక్కటైనా ఉంటుంది కదా, దాన్ని తీసుకుని మీరు వాళ్ళలో ఉన్న నెగిటివ్నెస్ని తీసేసి let go చేసేసి పాజిటివ్నెస్ని తీసుకుని మీరు మీ సైడ్ నుంచి ఏమైనా మిస్టేక్స్ ఉంటే కనుక మళ్ళీ రీస్టార్ట్ అవ్వాలని అనుకుంటున్నారు కాబట్టి, రీస్టార్ట్ అవ్వాలనుకుంటున్నారు కాబట్టి ఆ డామినేటింగ్ నేచర్ నుంచి బయటకు రండి. సో అప్పుడే మీ లైఫ్లో మళ్ళీ రీయూనియన్ అయ్యి రీస్టార్ట్ అయితే అవుతుంది, వాళ్ళు కూడా చేంజ్ అవుతారు. Impatience, life is too short to wait, dying to meet you. So me maybe me పార్ట్నర్ గురించి మీరు బాధపడుతూ ఉండొచ్చు, అంటే బాధపడుతున్నారు కానీ మళ్ళీ వాళ్ళు సైడ్ నుంచి వెళ్ళాలి, మన సైడ్ నుంచి ఎంతో కొంత యాక్షన్ తీసుకోవాలి, మన సైడ్ నుంచి మనం సారీ చెప్పాలి. మేబీ ప్రాబ్లం ఎవరిదైనా కూడా మన సైడ్ నుంచి మనం ఎంత యాక్షన్ తీసుకుంటున్నాం అనేది కూడా ఇంపార్టెంట్ కదా. ఏడుస్తూ కూర్చున్నంత మాత్రం మీ పార్ట్నర్ మీ దగ్గరికి వచ్చేస్తారా, ప్రాబ్లం సాల్వ్ అయిపోతుందా? కాదు కదా. మీ సైడ్ నుంచి ఎంత యాక్షన్ తీసుకుని ఈ ప్రాబ్లమ్ని ఎలాంటి సొల్యూషన్ తీసుకోవాలని అనుకుంటున్నారో ఇగ్గో మైండ్ కాకుండా love అండ్ ఎఫెక్షన్తో ఆలోచించండి. సో డెఫినెట్గా మీకే సొల్యూషన్ దొరుకుతుంది. Dependence, I'm addicted to you, can't stop missing and loving you. So me పార్ట్నర్కి మీరు చాలా ఎడిక్ట్ అయిపోయారు, వాళ్ళు లేకపోతే ఉండలేకపోతున్నారు, వాళ్ళు మాట్లాడుకుని ఆ పెయిన్ అనేది తట్టుకోలేకపోతున్నాను అని అనుకుంటూ ఉంటుంటారు. బట్ ఎడిక్ట్ అవ్వడం గొప్ప కాదు, ఆ ఎడిక్షన్ నుంచి బయటకు రావడమే ఇంకా గొప్ప అనమాట. బయటకు రావడం అంటే వాళ్ళని వదిలేయడం అని కాదు, ఆ లవ్ని, love ఎనర్జీని కూడా మనం తీసుకోవాలి. సో ఎప్పుడైతే దాన్ని ఏడుస్తూ కూర్చుండడం వల్ల లేకపోతే బాధపడుతూ కూర్చుని పాస్ట్లో జరిగిన గుర్తు చేసుకుంటూ ఉండడం వల్ల ఏమీ రాదు. సో ఆ ఎడిక్షన్లో నుంచి బయటకు వచ్చి ఎలాంటి యాక్షన్ తీసుకుంటే మళ్ళీ మనకి రీయూనియన్ అవుతుంది. సో ఇప్పుడు అసలు మిస్టేక్ జరగడానికి, సో పాస్ట్లో మీ సైడ్ నుంచి కూడా మిస్టేక్ జరిగే ఉంటాయి కదా, ఒక్కటైనా జరిగి ఉంటుంది కదా, ఆ టైంలో వాళ్ళు మీతో ఎలా బిహేవ్ చేశారు అనేది కూడా మీరు ఆలోచించుకోండి. సో వాళ్ళు ఫర్గివ్ చేసినప్పుడు మీరు ఫర్గివ్ చేయడానికి సో ఇద్దరు కావాలని అనుకుంటున్నారు కాబట్టి అయితే ఆలోచించుకోండి. వాళ్ళు ఆలోచించట్లేదా అంటే వాళ్ళ లైఫ్లో డామినేటింగ్ నేచర్ ఉంది కాబట్టి వాళ్ళు మీరు ఆలోచించినంతే చాలు. అలా అని చెప్పి మీరు వెళ్తే మాత్రం యాక్సెప్ట్ చేయకుండా ఉండరు. సో మీరు ప్రేమగా ఏదైనా చెప్తే కనుక డెఫినెట్గా వింటారు. Communication, I love your voice, I can talk with you day and night. పాస్ట్లో మీ ఇద్దరు ఏంటంటే డే అండ్ నైట్ నైట్ నిద్రపోకుండా కూడా మార్నింగ్ వరకు కూడా మాట్లాడుకున్న రోజులు. ఇప్పుడు కనీసం బ్లాక్ చేసేసుకోవడమో లేకపోతే నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో మాట్లాడమన్నా కూడా ఏదో బిజీ అని చెప్పడమో లేదో రెస్పాండ్ అవ్వకపోవడమో, మెసేజ్ చేసినా కాల్ చేసినా రెస్పాండ్ అవ్వకపోవడం, ఇలాంటివన్నీ చేస్తున్నారు. అంటే మీ ఇద్దరిది ఏంటంటే లాంగ్ డిస్టెన్స్ కమ్యూనికేషన్ అనమాట. ఎక్కువగా కమ్యూనికేషన్ అంతా కూడా మొబైల్స్, ఆ సోషల్ మీడియా ద్వారా కూడా ఉంది.
Separation, difficult to cope up with your attitude now. And చాలా చాలా సార్లు మీరు మీరు అనుకుంటున్నారు చాలా చాలా ఓపికతో చాలా చాలా సార్లు వాళ్ళ ఈగో అండ్ యాటిట్యూడ్కి నేను క్షమాపణ చెప్పాను, ఎన్నోసార్లు నేను ఆ పేషెన్సీతో వాళ్ళని యాక్సెప్ట్ చేశాను, సరే నాకు ఈ రిలేషన్ కావాలనుకుని నేను అడ్జస్ట్ చేసుకున్నాను అని అనుకుంటున్నారు. అడ్జస్ట్ చేసుకుని ఇప్పటివరకు ఇంకొంచెం అడ్జస్ట్ చేసుకోండి. సో ఎప్పుడు కూడా నెగిటివ్గా థింక్ చేస్తే నెగిటివే అట్రాక్ట్ చేసుకుంటారు. ఇప్పుడు వాళ్ళ గురించి నెగిటివ్గా ఆలోచించే కొద్దీ వాళ్ళలోంచి కూడా నెగిటివ్నెస్సే బయటకు వస్తుంది. అదే మీరు పాజిటివ్గా ఆలోచించే కొద్దీ వాళ్ళ సైడ్ నుంచి కూడా మీరు పాజిటివ్నెస్నే చూస్తారు. Wish my day starts with your smile, be mine only. ఒకప్పుడు మీతో మాట్లాడకుండా ఉండలేని పర్సన్ మీ డే అండ్ నైట్ మీకు మెసేజెస్, కాల్స్ ఇవన్నీ చేస్తున్న పర్సన్ ప్రజెంట్ అసలు కనీసము నేను అసలు ఒకదాన్ని ఉన్నానా, బతికానా, చచ్చానా అనేది కూడా చూడటం లేదు అని అనుకుంటున్నారు మీరు. బట్ డెఫినెట్గా వాళ్ళకి అస్సలు గుర్తులేరు, వదిలేశారని కాదు. సో వాళ్ళ లైఫ్లో కూడా వాళ్ళు ఏంటంటే వాళ్ళ లైఫ్లో మీరు ఒక పార్ట్గా ఆలోచిస్తున్నారు తప్ప మీరు ఒక వాళ్ళ లైఫ్ అన్న విధంగా ఆలోచించాలి. మీరేంటంటే డెఫినెట్గా వాళ్ళు మీ లైఫ్లో ఒక పార్ట్ మాత్రమే, వాళ్ళే మీ లైఫ్ కాదు. మీ లైఫ్లో పేరెంట్స్ ఉన్నారు, మీ ఫ్యామిలీ ఉంది, మీ గోల్స్ ఉన్నాయి, మీ మీ అంబిషన్స్ ఉన్నాయి, మీకు ఏం కావాలో అవన్నీ ఉన్నాయి. ఓన్లీ మీ పార్ట్నర్ ఒక్కళ్ళే కాదు కదా. Support, I am always with in your difficult time. So మీరు ఎప్పుడు కూడా వాళ్ళని ఎన్ని గొడవలు అయిపోయినా, ఎలాంటి సిచ్యువేషన్లో ఉన్నా నేను ఎప్పుడు వాళ్ళని వదిలిపెట్టలేదు, బ్లాక్ చేసుకోలేదు, మరి వాళ్ళు ఎప్పుడు ఎందుకు ఇలా చేస్తున్నారు అని అనుకుంటున్నారు. సో వాళ్ళు ఏంటంటే వాళ్ళ ఎక్కువ సాటిస్ఫై అవ్వాలి కాబట్టి వాళ్ళు అలా చేస్తున్నారు అంతే. సో ఇదనమాట ఈరోజు వీడియో అనేది. సో ఎవరికైతే రెజనేట్ అవుతుందో తప్పకుండా క్లైమ్ చేసుకోండి. So thanks for watching my video.